డ్యూటి మీట్ పోటీల ద్వారా వృత్తిలో నైపుణ్యం సాధించవచ్చని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్‌ఝా తెలిపారు.
డ్యూటి మీట్ పోటీల్లో పాల్గొనడం ద్వారా పోలీస్ అధికారులు తమ వృత్తిలో మరింత రాణించగలరని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు. ఇటీవల రెండు రోజుల పాటు వరంగల్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో నిర్వహించిన జోనల్ పోలీస్ డ్యూటీ మీట్లో విజయం సాధించిన పోలీస్ అధికారులకు వరంగల్ పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా మంగళవారం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పతకాలను బహుకరించారు. భద్రాద్రి జోనల్ పరిధిలోని వరంగల్ కమిషనరేట్, ఖమ్మం కమిషనరేట్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు చెందిన పోలీస్ అధికారులు పాల్గొన్న ఈ జోనల్ స్థాయి పోలీస్ డ్యూటీ మీట్ ఈ నెల మూడవ తేదీ నుండి మూడు రోజుల పాటు వరంగల్ కమిషనరేట్ పరేడ్ మైదానంలో నిర్వహించబడ్డాయి. అధికారులు రోజువారీ నిర్వహించే విధులకు సంబంధించిన పద్దెనిమిది విభాగాల్లో పోటీలను నిర్వహించి విజేతలుగా నిలిచిన మొదటి ముగ్గురికి పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా పతకాలను అందజేశారు. ఈ పోటీల్లో రాణించిన అధికారులను హైదరాబాద్లో ఈ నెలలో జరిగే తొలి తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ డ్యూటీ మీట్కు పోటీల్లో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, వృత్తిలో నైపుణ్యం సాధించడం ద్వారా నేరస్తులకు గుర్తించడం సులభం కావడంతో పాటు నిందితులను శిక్షలు పడతాయని, అలాగే నిందితులను న్యాయం చేసిన వారవుతామని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీలు రవి, సంజీవ్, సురేష్ కుమార్, ఏసీపీలు అనంతయ్య, సురేంద్రతో పాటు ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.